హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే మన గార్డెన్లోని టమాటాలు చూసారా ఎంత బాగా వచ్చేసిందో, చాలా అంటే చాలా బాగా వచ్చేసాయి అన్నమాట. చూసారా మొక్క అంతా కూడా ఎక్కడ గ్యాప్ లేదనమాట, ఫుల్గా చాలా బాగా వచ్చింది. ఇంత ఎండల్లో కూడా చూసారా ఎంత బాగా వస్తున్నాయో టమాటాలు అయితే, అసలు ఎక్కడా కూడా గ్యాప్ లేదనమాట, చాలా బాగా అయితే వస్తున్నాయి. మనమైతే ఈరోజు టమాటాలని హార్వెస్ట్ చేసుకుందాము. అంతకన్నా ముందైతే మన మొక్కల కోసం అయితే ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే ప్రిపేర్ చేశాను. వాటిని అయితే మొక్కలకి ఇచ్చేసుకొని తర్వాత అయితే ఈ టమాటాలన్నీ కూడా హార్వెస్ట్ చేసేసుకుందామండి. ఇదిగోండి, ఇదైతే నేను బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే పప్పులు కడిగిన నీళ్ళలోని అరటి తొక్కలు, అలాగే ఉల్లిపాయ తొక్కలు, ఇంకా కొంచెం మునమాకులు ఉంటే అవి కూడా వేసాను. వేసి ఇదైతే ఒక మూడు రోజులైతే అలాగే నానబెట్టి ఉంచాను అనమాట. మధ్యలో అప్పుడప్పుడు ఇలాగా కలుపుతూ ఉన్నాను. ఇదైతే చూసారా బాగా నానింది. ఈ తొక్కల్లోని సారమంతా కూడా ఈ వాటర్లోకి అయితే వచ్చిందనమాట. మనం దీన్ని ఇప్పుడు మొక్కలకైతే ఇచ్చుకుంటే వాటర్లో డైల్యూట్ చేసుకొని మన మొక్కలైతే చాలా మంచిగా అయితే ఎదుగుతాయండి. ఇలా మనము ఏవైనా సరే మొక్కలకైతే తరచూ ఇస్తూ ఉంటే మన మొక్కలైతే చాలా హెల్తీగా ఉంటాయన్నమాట. ఈ వాటర్ని అయితే మనము డైల్యూట్ చేసుకుందాము. ఇలా నేను ఈ వాటర్లో అయితే ఒక మూడు రోజుల పాటు నానబెట్టుకున్నాను. మనం ఒక రెండు రోజులు లేదంటే మూడు రోజులే నానబెట్టుకోవాలండి, లేకపోతే స్మెల్ అయితే ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఒక మూడు రోజుల వరకు అయితే పర్వాలేదు. దీన్ని అయితే ఈ వాటర్ని నేను మళ్ళీ వాటర్లోని డైల్యూట్ చేసుకుని అయితే మొక్కలకైతే ఇస్తున్నాను. మనకి ఈ ఎండల్లో అయితే ఇలా మనం ఏదో ఒకటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే తరచూ మన మొక్కల కోసం ఇస్తూ ఉండాలి. ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉంటున్నాయి కదండి, మన మొక్కలైతే చాలా వడిలిపోతున్నట్టుగా అనిపిస్తుంది. అందుకని నేనైతే తరచూ అయితే ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇస్తున్నాను. నేనైతే ఈ వాటర్ని బియ్యం కడిగిన నీళ్ళు అలా అందులో వేసాను కదా, అలా కాకుండా నార్మల్ వాటర్లో కూడా మనము ఈ పళ్ళ తొక్కులు ఏమైనా సరే, అలాగే కాయగూర తొక్కులు ఏమైనా సరే మనము ఇలాగా వాటర్లోని ఒక రెండు మూడు రోజులు బాగా నానబెట్టుకుని వాటిని మనం వాటర్లోని డైల్యూట్ చేసుకొని ఇస్తే మన మొక్కలకైతే చాలా మంచి బలాన్ని అయితే ఇచ్చిన వాళ్ళం అవుతామండి. ఈ ఎండల్లో అయితే చాలా వరకు మొక్కలన్నీ కూడా వడిలిపోతూ ఉంటాయి. మనం ఇలా తరచూ కూడా ఏదో ఒకటి ఇస్తూ ఉండాలన్నమాట. బయట నుంచి ఏమీ కొనుక్కోకుండా ఇలా మనమే సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మొక్కలకి ఇస్తూ ఉంటే మన మొక్కలు కూడా మంచిగా హెల్తీగా అయితే పెరుగుతాయి. ఇక్కడైతే బీర మొక్కలు ఉన్నాయి కదా, ఈ బీర మొక్కలకు కూడా ఇస్తున్నాను.
మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ మొక్కలకి ఇచ్చేటప్పుడు ఎక్కువగా ఈవినింగ్ టైంలో ఇస్తే మొక్కలు అయితే ఇంకా బాగుంటాయండి. ఎందుకంటే ఈ ఎండకి బాగా వడిలిపోయి ఉంటుంది కదా. మనము ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఈవినింగ్ టైంలో ఇస్తే వాటికి అవి బూస్ట్లా పనిచేస్తాయి అన్నమాట. అందుకే నేను ఎక్కువగా ఈవినింగ్ అయితే ఇస్తాను. అలాగే ఆకుల మీద కూడా స్ప్రే చేసేసుకుంటే తాజాగా ఉంటాయి అన్నమాట. ఎక్కువగా నేను ఇలా ఆకుల మీద కూడా స్ప్రే చేస్తూ ఉంటాను. బీరకాయలు అయితే అక్కడక్కడ స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట మన పాదికి. కాయలు కూడా దీనికి చాలా పెద్ద సైజు వచ్చిందండి, చూపిస్తాను. ముందైతే మొత్తం అంతా కూడాను బీరపాది మీద కూడా ఇలాగ స్ప్రే చేసుకుంటున్నాను. వీటి కోసం స్ప్రేయర్లే ఉండాలి అన్న అవసరం అయితే లేదండి. నేనైతే ఇవి లిక్విడ్ బాటిల్స్ ఉంటుంది కదా సర్ఫ్వి, వాటికి హోల్స్ చేసి అయితే ఇలాగా లిక్విడ్గా స్ప్రేయర్గా వాడుతున్నాను వీటి కోసం. ఇదిగోండి బీరకాయ చూసారా, చిన్న సైజు కానీ చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట, బలంగా మొక్క అయితే. ఇదిగోండి పిందెలు చూసారా, ఇది బీరకాయ నాటు బీరకాయలా ఉంది, అందుకే చాలా లావుగా వస్తుంది అనమాట. ఇంకా మన గార్డెన్లోని మొక్కలన్నిటికీ కూడా ఈ వాటర్ అయితే ఇచ్చేద్దామండి. నేనైతే గార్డెన్లోని ప్రతి మొక్కకి కూడా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇస్తూ ఉంటాను అనమాట. చూసారా, వంకాయలు కూడా చాలా మంచిగా అయితే వస్తున్నాయి. అన్ని మొక్కలకి కూడా ఇస్తాను, పువ్వుల మొక్కలకి, అలాగే చిన్న మొక్కలు పెద్ద మొక్కలు అని లేకుండా అన్నిటికీ కూడా ఇస్తూ ఉంటానండి. అలాగే ప్రతి మొక్కని కూడా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ వాటర్తోనే తడుపుకుంటాను. మనము మొక్క మొదట్లో ఇచ్చేదానికన్నా ఇలా ఆకుల మీద కూడా మనము మొక్కలకి స్ప్రే చేసుకుంటే మన మొక్కలు అయితే ఇంకా హెల్దీగా అయితే ఉంటాయండి. మనం ఇలాగా మొక్కల మీద కూడా స్ప్రే చేసుకోవడం వల్ల మొక్కలు అయితే చాలా తాజాగా అయితే ఉంటాయి. ఎందుకంటే ఎండలకి బాగా వడిలిపోతూ ఉంటుంది కదా, ఇలా మనము మొక్కల మీద స్ప్రే చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటాయి అన్నమాట మొక్కలు కూడాను. ఇక అన్నిటి మొక్కలకి కూడా ఇచ్చేసి మనం టమాటాలు అయితే హార్వెస్ట్ అయితే చేసుకుందాము. నాకైతే ఈ టమాటాల కలర్ అయితే సూపర్గా నచ్చేసింది అనమాట. చాలా మంచి కలర్ వచ్చింది. సైజ్ అయితే కొంచెం తగ్గింది కానీ కలర్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఈ టమాటాలన్నీ కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. ఈ మొక్కలు అయితే నేను అసలు పెట్టలేదన్నమాట, వాటంతటా అవే వచ్చేసాయి. ఇంకా వచ్చాయి కదా అని అలానే ఉంచానన్నమాట నేను. మనం వేసిన మొక్కల కన్నా వాటంతట అవి వచ్చినవి అయితే చాలా బాగా వస్తాయి కదా అనేసి అలానే ఉంచేసుకున్నాను. చూసారా, ఇప్పుడైతే మనకి ఎన్ని టమాటాలు అయితే వస్తుందో ఇంత మండు టెండర్లో కూడా.
కొంచెం కలర్ వచ్చినా కూడా తీసేసుకుంటున్నాను. మనము మేడ మీద చిన్న మొక్కను పెంచుకున్నా కూడా అవి పళ్ళు కాయలు ఇస్తూ ఉంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎక్కువగా బుట్టలు బుట్టలు రాకపోయినా పర్వాలేదు, కొంచెం వచ్చినా కూడా చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. ఇంకా నేనైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే ఇంకా పైకి అయితే వచ్చేస్తాను అనమాట. వచ్చి ఇలా అన్ని మొక్కలు ఒకసారి చూసుకొని వాటికి వాటర్ ఇచ్చి అలాగా వెళ్తూ ఉంటాను. ఇంకా ఉదయం సాయంత్రం అయితే నాకైతే మొక్కలతోనే మంచిగా టైంపాస్ అయితే అవుతుందన్నమాట. చూసారా ఎన్ని టమాటాలు అయితే వచ్చేసాయో. నేను చక్కగా మీతో మాట్లాడుకుంటూ ఇన్ని టమాటాలు అయితే నేను హార్వెస్ట్ అయితే చేసేసుకున్నాను. టమాటాలు అయితే కలర్ అయితే చాలా బాగా వచ్చేసింది. ఇంకా టమాటా మొక్కకు కూడాను మనము వాటర్ అయితే స్ప్రే చేసేసుకుందాము. దీనికోసం అయితే ఇలాగా లిక్విడ్ బాటిల్కి హోల్స్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ఇలా అన్ని మొక్కలకి కూడా ఇలాగా స్ప్రే చేసేసుకుంటున్నాను అనమాట. దీనికోసం మనము మళ్ళీ స్ప్రే అవి విడిగా కొనుక్కోని అవసరం లేదు అనుకుంటే ఇలా మన దగ్గర ఉన్న వాటితోనే మనము ఇలా చేసుకోవచ్చు అనమాట. వాటర్ బాటిల్కైనా కూడా మనము హోల్స్ పెట్టుకొని ఇలా అయితే స్ప్రే చేసేసుకోవచ్చు మొక్కలకి. ఇక్కడ కూడా అక్కడక్కడ టమాటాలు అయితే పండుతున్నాయి, ఇవి కూడా తెంపేస్తున్నాను. ఈ టమాటాలు అయితే ఈసారి మన గార్డెన్లోని చాలా బాగా వచ్చేసాయండి. ఇదిగోండి మొత్తానికైతే ఇన్ని టమాటాలు అయితే వచ్చేసాయి. ఇంకా చూసారు కదండి, ఈరోజైతే మన హార్వెస్ట్ అయితే టమాటాలు ఎంత బాగున్నాయో. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తానండి. Thank you for watching.